రంగారెడ్డిలో జరిగిన న్యాయవాది ఇజ్రాయిల్ హత్యకు కారకులైన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు నిరసన చేపట్టారు. గతంలో వామనరావు నాగమణి న్యాయవాద దంపతుల హత్య మొదలుకొని నిన్నటి రోజు న్యాయవాది ఇజ్రాయిల్ వరకు న్యాయవాదులపై దాడుల పరంపర కొనసాగుతోందని న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. ఒక మహిళకు న్యాయ సలహా సహాయం చేసిన న్యాయవాది ఇజ్రాయిల్ పై దుండగడు కత్తితో దాడి చేసి హత్య చేయడం దారుణమన్నారు. ప్రజల హక్కుల కోసం పోరాడే న్యాయవాదులపై హేళన, చులకన భావం తగదన్నారు. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
న్యాయవాదులపై దాడులు పరంపర కొనసాగుతూనే ఉన్నది. గతంలో వామన్ రావు నాగమణి దంపతుల నుంచి స్టార్ట్ అయింది. నిన్నటి ఇజ్రాయిల్ మర్డర్ వరకు కొనసాగుతూనే ఉన్నది. దీనికి అంటే న్యాయవాదులను టార్గెట్ చేస్తూ న్యాయవాదులను వీరు ఏం చేస్తారు, వీళ్ళతో ఏమవుతుంది అనే అంటే ఈవెన్ కొన్ని కేసులలో టార్గెట్ చేస్తూ వీళ్ళు అగెనిస్ట్గా ఉన్నారు, వీళ్ళను ఖతం చేస్తే మాకు లాభం జరుగుతుందనే ఒక స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ధోరణితో ఈ విధంగా న్యాయవాదులను టార్గెట్ చేస్తూ న్యాయవాదులను చంపడానికి కూడా తెగబడుతున్నారు.
నుంచి నిన్న జరిగినటువంటి మన రంగారెడ్డి కోర్టు పరిధిలో ఉన్నటువంటి న్యాయవాది అయినటువంటి ఇజ్రాయెల్ను అతను వాళ్ళ ఇంట్లో పనిచేసినటువంటి ఒక మహిళకు న్యాయ సహాయం కోసం ఎఫ్ఐఆర్ చేయమని చెప్పి, కంప్లైంట్ చేయమని చెప్పి అతను చెప్తే దుండగుడు దస్తగిరి అనే దుండగుడు నా మీద కంప్లైంట్ చేపిస్తామని చెప్పి న్యాయవాదిని కత్తితో పొడిచి అతి దారుణంగా దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇది హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా
రంగారెడ్డి జిల్లా కోర్టు న్యాయవాది శ్రీ ఇజ్రాయిల్పై జరిగినటువంటి శ్రీ ఇజ్రాయిల్ అనే న్యాయవాదిపై పాశవికంగా జరిగినటువంటి హత్యను మేము హుస్నాబాద్ బార్ అసోసియేషన్ కార్యవర్గం పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు న్యాయవాద రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేసి న్యాయవాదులను, ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. పదే పదే ఈ న్యాయవాదులపైన దాడులు కానీ హత్యలు కానీ జరుగుతుంటూ ఇది ఇట్లనే చూసుకుంటూ పోవడం జరుగుతుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని వెంటనే న్యాయవాద రక్షణ చట్టాన్ని అమలు చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.
దంపతులను అయితే ఎంత కఠినంగా వెంటాడి వెంటాడి బస్సు నుంచి తప్పించుకుందామని చూసినా కూడా వాళ్ళిద్దరు భార్య భర్తలను కఠినంగా చంపిన దుండగులు అయితేనేమి, నిన్న మొన్న జరిగిన ఇజ్రాయిల్ పైన తన మీద ఒక సాధారణ మహిళకు ఇచ్చిన సలహా మేరకు తన కక్ష కట్టి 10 రోజులు తన కొరకు వెంటాడి వేటాడి కఠినంగా, అతి కఠినంగా గొంతు కోసి నరికి చంపేంత దుర్మార్గమైన చర్యలున్నాయి. సమాజంలో న్యాయవాదులకు రక్షణ చట్టం కంపల్సరీగా వెంటనే అమలు చేయాలి. నిమ్మకు నీరెత్తనటువంటి ఉన్న ఈ ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కొని మా భవిష్యత్తులను, మాకున్న కుటుంబాలను మేము రక్షించుకోలేని పరిస్థితి. మేము ప్రజల సమస్యల కొరకు నిరంతరం పోరాటం చేసుకుంటూ మాకున్న మా సమస్యలు మర్చిపోయి ప్రజా సమస్య ప్రజాక్షేత్రంలో బతికే మాపై ఈ దౌర్జన్యమైన దౌర్జన్యాలు జరుగుతున్నా కూడా నిమ్మకు నీరెత్తనప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీసి అడుగుతున్నది ఒకటే, మా డిమాండ్ ఒకటే, మాకు రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. మాకు ఈ సమాజంలో మాకు కూడా ఇంత గౌరవ మర్యాదలు అనేది కల్పించాలి. మీకు ఉన్న ఇంత హీనత్వమైనటువంటి చర్యలు చేపడుతున్న వారిపైన ఎందుకు పోలీసు వారు కానీ ఇంకా వేరైతే ఏ సంస్థలైనా కూడా ఎందుకు చేపట్టలేదు, ఎంత చర్యలు తీసుకోవట్లేదు? నిమ్మకు నియంత్రణ ఉండడం వల్ల మాకు ఇంత ఇబ్బంది ఉన్న అడ్వకేట్ల మీద చావు బ్రతుకు మరణమైన ఈ రోజులలో మేము ఇంకా ఎన్ని రోజులని ఇట్లా ఓపిక పట్టి ఉండాలి? మేము ఇప్పటి నుంచే ఈ హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుంచి ఇక్కడ నుంచి మేము పిలుపునిస్తున్నాము. మా న్యాయవాదులపై రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. అమలు చేయ దిశగా వాళ్ళు చేయని ఎడల మేము ఎంతకైనా సిద్ధంగా ఉన్నామని ఇక్కడ నుంచి మా హుస్నాబాద్ బార్ అసోసియేషన్ అడ్వకేట్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాది ఇజ్రాయెల్పై జరిగినటువంటి క్రూరమైనటువంటి దాడి హత్య ఘటనపై మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ కేవలం ఒక హుస్నాబాద్ న్యాయవాదులమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని బార్ అసోసియేషన్లు కూడా నేడు ముక్త కంఠంతో వ్యతిరేకించి మరి మేమంతా నిరసన తెలియజేయడం జరుగుతుంది.
कौन?
మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా న్యాయవాదుల పక్షాన కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఈ యొక్క న్యాయవాదులం విధులు బహిష్కరించి అనేక ఉద్యమాలు చేసి లాఠీ దెబ్బలు తిని జైలు జీవితం గడిపినటువంటి చరిత్ర మా అడ్వకేట్లది.
करो।
అంటే తెలంగాణ మలిదశ ఉద్యమంలో సకల జనుల సమ్మెలో కీలక పాత్ర పోషించినటువంటి పాత్ర మా న్యాయవాది ఉంది. అదేవిధంగా ప్రజలకు న్యాయాన్ని సమకూర్చే విధంగా మేము న్యాయ సేవను ఎలాంటి జీతభత్యాలు తీసుకోకుండా ప్రజలకు న్యాయ సేవలు అందిస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి వృత్తిలో ఉన్న మాపై ఈ విధమైనటువంటి దాడులు, ఘటనలు జరగడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే కేబినెట్ సమావేశం జరిపి మరి ఈ న్యాయవాదులపై జరిగేటువంటి ఘటనలపై దాని మీద ఒక చర్య తీసుకొని మాకు న్యాయం చేస్తే బాగుంటుంది. అదేవిధంగా గతంలో వామన్ రావు దంపతులైనా ఇంకా అనేక కారణాలతోటి ఈరోజు మొన్న చనిపోయినటువంటి ఇజ్రాయెల్ అనే అడ్వకేట్ పై కూడా 10 రోజులు రెక్కీ కాసి మరి అతి దారుణంగా కిరాతకంగా చంపడం జరిగింది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు కూడా న్యాయవాదులు మేము వెనకాడబోము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీనిపై ప్రత్యేకమైన చొరవ చూపించి మీరు కేబినెట్ మీటింగ్లో దీని గురించి చర్చించి ఒక న్యాయపరమైనటువంటి, ఎందుకంటే ఈ రోజున మహిళలకు చట్టాలున్నాయి, కార్మికులకు చట్టాలున్నాయి, డాక్టర్లకు చట్టాలున్నాయి, చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి రక్షణ చట్టాలు ఉన్నాయి. కానీ సామాన్య ప్రజలకు మేము న్యాయ సేవలు అందించే మా న్యాయవాదులకు ఎలాంటి చట్టాలు లేవు. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చి న్యాయవాద రక్షణ చట్టానికై మీరందరూ ముందుకొచ్చి మాకు ఈ చట్టాన్ని ఏర్పాటు చేసేటువంటి బాధ్యత మీదే. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులను కూడా తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేసి విధులు బహిష్కరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నిన్న రంగా